Webdunia వీక్షకులకు శుభోదయం. 30-8-2024 శ్రావణ మూడవ శుక్రవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ బహుళ ద్వాదశి, పునర్వసు నక్షత్రం. ఈ రోజున 12 రాసుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వారి ఫలితాలు. ఆపద సమయంలో మిత్రులు అండగా నిలబడతారు. స్త్రీలు పట్టుదలకు పోకుండా పరిస్థితులకు అనుగుణంగా మెలగవలసి ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. బ్యాంకింగ్, ఫైనాన్స్, చిట్ వ్యాపారులకు ఖాతాదారులతో సమస్యలు తలెత్తుతాయి. మీ వాహనం ఇతరులకు ఇచ్చి ఇబ్బందులు ఎదుర్కొంటారు. వృషభం, కాంట్రాక్టర్లకు చేపట్టిన పనుల్లో చికాకులు తప్పవు. ఆత్మీయులకు మీ సమస్యలు చెప్పుకోవడం వల్ల ప్రయోజనం ఉంది. పెద్దల ఆరోగ్య, ఆహార వ్యవహారాల్లో మెలకువ అవసరం. రాజకీయాల్లో వారికి విరోధులు వేసే పథకాలు ఎంతో ఆందోళన కలిగిస్తాయి. బంధుమిత్రుల కలయికతో మానసికంగా కుదుటపడతారు. మిథునం, దంపతుల మధ్య కలహాలు అధికమవుతాయి. పెద్దల ఆరోగ్యం మందగిస్తుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూల్లో ఏకాగ్రత అవసరం. బ్యాంకులు, ఆర్థిక సంస్థలతో పనులు వాయిదా పడతాయి. రాజకీయాల వారికి పార్టీ పరంగానూ అన్ని విధాలా కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో ఆదాయం బాగుంటుంది. కర్కాటకం, ప్రైవేట్ సంస్థల్లోని వారికి పనిభారం. కొబ్బరి, పండ్లు, పూలు చిరు వ్యాపారులకు లాభదాయకం. బ్యాంకు వ్యవహారాల్లో మెలకువ, ఏకాగ్రత అవసరం. ఉద్యోగస్తులకు హోదా పెరగడంతో పాటు అదనపు బాధ్యతలు అప్పగించబడతాయి. రవాణా రంగాల్లో వారికి శ్రమకు తగిన ప్రతిఫలం కానవస్తుంది. సింహం, ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి మంచి గుర్తింపు, రాణింపు లభిస్తుంది. ఆలయ సందర్శనాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. దూర ప్రయాణాల్లో వస్తువుల పట్ల మెలకువ అవసరం. కోర్టు వ్యవహారాలు వాయిదా పడడం మంచిది. ప్రముఖులను కలుసుకుంటారు. స్త్రీలకు షాపింగ్ వ్యవహారాల్లో ఏకాగ్రత అవసరం. కన్య, రాబడికి మించి ఖర్చులు అధికమవుతాయి. తలపెట్టిన పనుల్లో ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. వృత్తి వ్యాపారాల్లో శ్రమాధిక్యత ప్రయాసలు ఎదుర్కొంటారు. బంధుమిత్రులతో మంచి గుర్తింపు, రాణింపు లభిస్తుంది. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణాలు మంచిది కాదని గమనించండి. దైవసేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. తుల, ఉపాధ్యాయులు సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. హోటల్, క్యాటరింగ్ రంగాల వారికి సదవకాశాలు లభిస్తాయి. పొదుపు ఆవశ్యకతను గుర్తిస్తారు. మీ అలవాట్లు, బలహీనతలు గోప్యంగా ఉంచడం క్షేమదాయకం. వ్యాపారాల్లో కొత్త కొత్త పథకాలతో కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. సోదరి సోదరులతో ఏకీభవించలేకపోతారు. వృశ్చికం, ఆర్థిక లావాదేవీలు, కుటుంబ వ్యవహారాలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. విద్యార్థులు స్వయం కృషితో బాగా రాణిస్తారు. లిటిగేషన్ వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తులకు అధికారులతో సమన్వయం లోపిస్తుంది. మీ కలత్ర ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. ఖర్చులు మీ ఆదాయానికి తగినట్లుగా ఉంటాయి. ధనుస్సు, రాజకీయాల్లో వారికి విరోధులు చేసే పథకాలు ఎంతో ఆందోళన కలిగిస్తాయి. కాంట్రాక్టర్లు చేపట్టిన పనుల్లో ఒత్తిడి, చికాకులు తప్పవు. ప్రముఖుల కలయిక ప్రయోజనకరం. బంధువులతో చిన్న చిన్న కలహాలు ఏర్పడే ఆస్కారం ఉంది. కొబ్బరి, కూరలు, పండ్లు, పూల వ్యాపారస్తులకు సంతృప్తికరంగా ఉంటుంది. మకరం, స్టేషనరీ, ప్రింటింగ్ రంగాల వారికి సదవకాశాలు లభిస్తాయి. కాంట్రాక్టర్లకు నిర్మాణ పనుల్లో చురుకుదనం కానవస్తుంది. స్త్రీలకు నూతన సంపాదన పట్ల ఆసక్తి పెరుగుతుంది. క్రయ విక్రయ రంగాల్లో వారికి సంతృప్తి కానవస్తుంది.
బ్యాంకింగ్ రంగాల వారికి పనుల్లో ఒత్తిడి, చికాకులు తప్పవు. కుంభం, ఆర్థిక విషయంలో ఒక అడుగు ముందుకు వేస్తారు. తలపెట్టిన పనిలో సంతృప్తి, జయం చేకూరగలదు. పోస్టల్, కొరియర్ రంగాల వారికి ఒత్తిడి, పని భారం తప్పవు. స్త్రీలు అపరిచితులతో మితంగా సంభాషించడం మంచిది. విదేశాల్లోని ఆత్మీయులకు ప్రియమైన వస్తు సామాగ్రిని అందజేస్తారు. మీనం, ఆర్థిక విషయంలో ఒక అడుగు ముందుకు వేస్తారు. పత్రిక, ప్రైవేట్ సంస్థల్లో వారు మార్పుల కోసం చేసే ప్రయత్నాల్లో సఫలీకృతులవుతారు. ఆకస్మిక ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. రుణం ఏ కొంతైనా తీర్చాలనే మీ లక్ష్యం నెరవేరుతుంది. ప్రముఖులను కలుసుకుంటారు. రిప్రజెంటేటివ్లకు గుర్తింపు, రాణింపు లభిస్తుంది. ధన్యవాదాలు.